ఎందుకంటే మీరు స్టార్టింగ్లో చేసే మిస్టేకే ఇది. సో మనము youtube స్టార్ట్ చేసిన తర్వాత లింక్ని వెంటనే మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీస్కి, ఎవరైనా మనకి తెలిసిన ఉన్న వాళ్ళకి సో లింక్ని పంపించేస్తాం. అలా వీడియో అనేది చూడకపోతే మన ఛానల్ అనేది అల్గరిథంకి సో youtube వాళ్ళు పంపించరు. అలా చూసినప్పుడే మన ఛానల్ అనేది ముందరికి గ్రో అవుతుంది. సో youtube వాళ్ళు కూడా సో ఈ వీడియోలో ఏదో కంటెంట్ ఉంది అనేసి సో ఇంకా ముందరికి పంపుతుంది. సో వేరే వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఏమంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీస్ కానీ ఉంటారు కదా, సో వాళ్ళు మీ వీడియోస్ని వేస్తే సో ఫుల్ వీడియో చూడాలి అన్ని ఎన్ని వీడియోస్ వేసినా సో చూస్తారు ఫుల్ వీడియో అనే ఒక నమ్మకం ఉంటే మాత్రం మీరు లింక్ని షేర్ చేయండి. Hi guys, welcome back to my channel. ఈరోజు యూట్యూబ్లో ప్రతి ఒక్కరు ఈ మిస్టేక్ అనేది చేస్తారు. సో మీరే కాదు, నేను కూడా స్టార్టింగ్లో youtube స్టార్ట్ చేసినప్పుడు ఈ మిస్టేక్ అనేది చేసేదాన్ని. సో అలా చేయడం వల్ల నా ఛానల్ అనేది అప్పుడు చాలా గ్రో అనేది అవ్వలేదు. సో ఒక త్రీ మంత్స్ ఊరికే నా ఛానల్ నేను వీడియోస్ పెడుతున్నా, సో చూడట్లేదు వ్యూవర్స్. ఎందుకు ఇలా అవుతుంది అంటే, సో మీరు కూడా అంతే, స్టార్టింగ్ ఇప్పుడు మీరు youtube చేస్తున్నారంటే సో అంత వ్యూవర్స్ కూడా ఉండదు. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో చేసే మిస్టేకే ఇది. సో మనము youtube స్టార్ట్ చేసిన తర్వాత లింక్ని వెంటనే మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీస్కి, ఎవరైనా మనకి తెలిసిన ఉన్న వాళ్ళకి సో లింక్ని పంపించేస్తాం. అలా అయితే అస్సలు చేయొద్దు గైస్, మన ఛానల్ అనేది అస్సలు గ్రో అవ్వదు ఇలా మనము లింక్ని వేయడం వల్ల. ఎందుకంటే ఆల్రెడీ మనకి మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ కానీ మన గురించి తెలుసుకుంటారు. సో మనము ఏదైనా మంచి వీడియో చేసినా చూడరు, ఎంత మంచి కంటెంట్ చేసినా చూడరు, వాళ్ళకి అవసరం ఉండదు. సో మన గురించి అంతా తెలుసుకుంటారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వీడియో కూడా కొంచెం చూస్తారు, కానీ ఫుల్ ఫుల్ వీడియో అనేది చూడరు. అలా వీడియో అనేది చూడకపోతే మన ఛానల్ అనేది అల్గరిథంకి సో youtube వాళ్ళు పంపించరు. అంటే సో ఒకరో ఇద్దరు ఫుల్ వీడియో చూస్తే సరిపోదు, మనము లింక్ వేసిన ప్రతి ఒక్కరు చూడాలి. సో ప్రతి ఒక్కరు ఫుల్ వీడియోని చూడాలి. అలా చూసినప్పుడే మన ఛానల్ అనేది ముందరికి గ్రో అవుతుంది. సో youtube వాళ్ళు కూడా సో ఈ వీడియోలో ఏదో కంటెంట్ ఉంది అనేసి సో ఇంకా ముందరికి పంపుతుంది. సో వేరే వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే మన ఛానల్ అనేది సో ఆటోమేటిక్గా కిందకి అనేది పడిపోతుంది. సో ఛానల్ కూడా గ్రో అవ్వదు ఇలా చేయడం వల్ల. ఏమంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీస్ కానీ ఉంటారు కదా, సో వాళ్ళు మీ వీడియోస్ని వేస్తే సో ఫుల్ వీడియో చూడాలి అన్ని ఎన్ని వీడియోస్ వేసినా సో చూస్తారు ఫుల్ వీడియో అనే ఒక నమ్మకం ఉంటే మాత్రం మీరు లింక్ని షేర్ చేయండి. లేదంటే సో మీరు youtube స్టార్ట్ చేసి వీడియోస్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. సో మీ ఛానల్ ఎప్పుడు గ్రో అవ్వాలనుకుంటే అప్పుడు తప్పకుండా గ్రో అవుతుంది. మీరు చేసే కంటెంట్ అనేది ఒకటి కరెక్ట్గా ఉంటే తప్పకుండా మీ ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఇలా ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి ఇలా లింక్ని అయితే అస్సలు షేర్ చేయొద్దు, మన ఛానల్ అనేది గ్రో అవ్వదు ఇలా చేస్తే కనుక. నేను అందుకే చెప్తున్నా, నేను కూడా ఇలాగే చేసేదాన్ని స్టార్టింగ్లో.
వీడియోస్ చేసేదాన్ని, అప్లోడ్ చేసిన తర్వాత ఆ లింక్స్ని ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇలా షేర్ చేసేదాన్ని. అలా షేర్ చేసిన తర్వాత వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వీడియో కూడా కొంచెం చూస్తారు, కానీ ఫుల్ వీడియో చూసేవాళ్ళు కాదు. సో నా ఛానల్ గ్రో కూడా అవ్వలేదు తెలుసా, ఒక త్రీ మంత్స్ అస్సలు గ్రో అవ్వలేదు. మళ్ళీ అప్పుడు ఆలోచించాను నేను నిదానంగా కూర్చొని, సో ఎక్కడ ప్రాబ్లం వస్తుంది నాకు, నేను ఎక్కడ వీడియోస్ అంత కరెక్ట్గా వేసిన కంటెంట్ కూడా మంచిగానే ఉంది కదా, సో ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అనేసి సో ఆలోచిస్తుంటే, సో అప్పుడే మాకు రిలేటివ్స్ కానీ ఫోన్ అప్పుడప్పుడు ఫోన్ చేసి సో మాట్లాడేవారు కదా. సో అప్పుడు చెప్పేవాళ్ళు నాకు, సో వీడియోస్ చూసారా అంటే ఊ చూసాము అంటారు. అయితే ఆ వీడియోలో ఏముంది చెప్పు అనేసి ఒక్కసారి అడిగితే కనుక మళ్ళీ వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు, అంటే కొంచెం చూసాము అనేసి చెప్పేవాళ్ళు. ఓ అవునా, మీరు ఫుల్ వీడియో అయితే చూడలేదా అనేసి సో మళ్ళీ నేను అడిగినప్పుడు అవును మేము ఫుల్ వీడియో చూడలేదు, కొంచెం చూసాము అనేసి చెప్పేవాళ్ళు. ఇంకా ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తారు కదా, సో ఇంకా ఫుల్ వీడియో ఎందుకు చూస్తారు అనేసి. సో అప్పుడు నాకు అర్థమైంది, ఓ ఇలానా మన ఛానల్ అనేది గ్రో అవ్వదు, సో ఫ్యామిలీ మెంబర్సే చూడట్లేదు ఇంకా వేరే వాళ్ళు ఎందుకు చూస్తారు అనేసి. సో ఇంకా అప్పుడు స్టాప్ చేశాను, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లింక్ వేయడం అనేది అప్పుడు స్టాప్ చేశాను. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ నా ఛానల్ గ్రో అయ్యింది సో తెలుసా. సో వేరే వాళ్ళు చూస్తారు మంచిగా, మన ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఫ్రెండ్స్ అస్సలు చూడరు గైస్ మన వీడియోస్ని. సో బయట నుంచి బాగా మంచిగా మనకి ఫేమ్ వస్తుంది, మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తారు. సో వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి అంటే మన వీడియోస్ అనేది. అందుకే చెప్తున్నా, మీరు లింక్స్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి సో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయొద్దు. సో మీకు నమ్మకం ఉంది అంటే వాళ్ళ మీద, సో ఫుల్ వీడియో చూస్తారు అనే ఒక నమ్మకం ఉంది అంటే కనుక తప్పకుండా సో మీరు లింక్స్ని షేర్ చేసుకోండి, లేదంటే అస్సలు షేర్ చేయొద్దు, ఓకేనా. ఇంకా ఇది గైస్ ఈరోజు బ్లాగ్ అయితే. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం గైస్, బాయ్ బాయ్.